నమస్కారములు, గుడ్ ఈవినింగ్. ముఖ్యంగా మనము నిన్న నల్గొండ పర్యటనలో కేటీఆర్ చెప్పిన మాటలు కానీ, అదేవిధంగా ప్రజల యొక్క అభిప్రాయాలు కానీ మనం తెలుసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వము, గత ప్రభుత్వము ఎన్ని అకృత్యాలు చేసింది, దాని యొక్క బాధితులు ఎవరు అనేటువంటిది కూడా మనం గమనిస్తే, వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఏదైతే సభలకు సమావేశాలకు వందల వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ అది కూడా ప్రజల డబ్బే కదని మేము భావిస్తున్నాం. బెదిరించి అదిరించి బండ్ల ద్వారా సేకరించిన డబ్బు. ఒక బొక్కోడు ఇన్ని డబ్బులు ఇంట్లో సేకరించాడు అనేది ఆశ్చర్యం. జై తెలంగాణ, జై తెలంగాణ నినాదంతో ఎంతోమందిని పెట్టి వసూలు చేసినటువంటి డబ్బు అది లీగల్గా చేశారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ప్రజా సమస్యలన్నీ గాలికి వదిలేసి వారి యొక్క ఎంజాయ్ కోసం పనిచేశారని, బంగారు తెలంగాణ లేదు గడ్డి తెలంగాణ చేశారని కూడా మనం భావిస్తున్నాం. అయితే ఇక్కడ అన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు ఇప్పటికి కూడా రిలీజ్ కాలేదు. మళ్ళీ ఏదో ఒరగబెడతాం, రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఏదేదో మాట కబుర్లు చెప్పి జిహెచ్ఎంసీ, పంచాయతీ, లోకల్ బాడీ ఎన్నికలకు గెలవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పుట్టగతులు ఉండవు. అదేవిధంగా బీజేపీకి ఉంటాయా? మీరు ఒక బీజేపీకి ఓట్లు వేయించినటువంటి దుర్మార్గులు, దుష్టులు సొంత పార్టీకి వేయకుండా కవితను ఏడిపించుకోవడం ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా డబ్బులతోటే ఓట్లు కొనొచ్చు అనుకుంటే కరెక్ట్ కాదు. డబ్బులతోటి సిటీ సరౌండింగ్లో అమ్మడిపోతే అనొచ్చు, కానీ కర్రు కట్టినటువంటి తెలంగాణ వాదులు ఎవ్వరూ నీకు ఓటేయలేదు. రేవంత్ రెడ్డికి ఎందుకు వేస్తారంటే ఆయన చెప్పినటువంటి ఉపన్యాసాలు, విధ్వంసము అన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు ప్రజలు అర్థం చేసుకుని నీకు గుండు కొరిగి సున్నవాతలు పెట్టి నీకు ఓట్లు వేయలేదు. ఒక ఆర్టీసీ, ఒక రైతులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అందరినీ మోసం చేసినటువంటి మీకు, మీరు తెలంగాణలో ప్రజలను మోసం చేసినందుకు మీకు అవార్డు ఇవ్వచ్చు. ఆ అవార్డు పేరే మనం కేసీఆర్ బంద్ అని పెడుతున్నాం. నువ్వు దళిత బంధు, బీసీ బంధు, ఆ బంధు ఈ బంధు అని వాళ్ళకి ఇచ్చావు కాబట్టి ఇప్పుడు కేసీఆర్ బంద్ అని చెప్పి నీకు బిరుదాన్ని ఇవ్వడానికి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ఎక్కడ పోయినా ఏం చేసినా తన పని తాను చేయకుండా మౌలిక ఆదేశాలతోటి కాళేశ్వరం అన్నీ కూడా బొక్కి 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 లంచాలు తిని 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 ఈరోజు పిలిస్తే వస్తూ దొంగ దొంగ మాటలు చెప్తూ కోర్టుకు పోతున్నాడు. కోర్టు అనేది ఏం జరుగుతుంది అనేది ప్రజలందరికీ తెలుసు. నీ కాలంలో జరిగిన అడుగుదాం. ఏ వ్యక్తినైనా పట్టుకొని పోతే 14 రోజులు లేకుండా రూల్ మాట్లాడి బెయిల్ ఇచ్చిన సంఘటనలు ఉన్నాయా? మీకు ఇప్పుడు జైల్లో పెట్టురు అని భయంతో రూల్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేపిస్తున్నారు. అది కూడా ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లాయర్లకు లక్షలు కోట్లు ఇచ్చి. అంటే మామూలు చెప్తే ఒకటి, కానీ ఇదంతా కూడా అన్యాయము, ద్రోహము, కుట్ర అనేది అంశం కూడా మేము చెప్తున్నాం. ఈరోజు మనం గమనించింది ఏంటంటే, ఒక సీనియర్ ప్రిన్సిపల్ జడ్జ్ రంగారెడ్డి, దాంట్లో నలుగురు ఎంప్లాయీస్ ఉన్న ఒకటే ఉన్నాడు. పోయి అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, ఇది కరెక్ట్ కాదు సార్, నేను ఏం చేయాలో అర్థం కాదు, సూపర్ నేను చెప్పాను, వానికి చెప్పాను, నేను చెప్పాను, అయినా నన్ను మీలాంటి వాళ్ళు పని మీద ఇబ్బంది పెడుతున్నారు, నేను ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. కాబట్టి నేను ఒక లెటరు రాస్తున్నాను రిజిస్ట్రార్కు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి, కేంద్ర లా మంత్రికి, అదే ప్రధానమంత్రి, ప్రెసిడెంట్కు ఒక ఆవేదనను తెలుసుకొని లెటర్ రాయడంలో తప్పులేదు. లెటర్ రాస్తే పని అవుతుందా కాదని మనం చెప్పలేం, కానీ పని 100% అవుతుంది. ప్రజల యొక్క అదేవిధంగా ఎంప్లాయీస్ యొక్క సమస్యలను కూడా మనం పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. అది ఒకటే కాకుండా ఇక్కడ కేసీఆర్ అకృత్యాలు, కేటీఆర్ అకృత్యాలు నేను నల్గొండ చూడడం జరిగింది. పోలీసు వారు పర్మిషన్ ఉండే కోర్టు ద్వారా తెచ్చుకున్నాం. కోర్టు అనేది అప్పుడు మనం వెళ్తే ఏం జరిగేది, ఇప్పుడు ఏం జరుగుతుందని తెలుసుకుంటూ ఈ యొక్క దుర్మార్గుడు, దుష్టుడు, నికృష్టుడు, నీచుడు, కమీన కుత్తేగాడికి నేను చెప్పాను నిన్న ఉదయం వీడియోలో కూడా, ఈ యొక్క రాళ్ళు మోసి సెక్రటరియట్ను ఇంకా 25 సంవత్సరాలు ఉన్నటువంటి సెక్రటరియట్ లైఫ్ టైంను పెట్టేసి ఏదో అద్భుతాన్ని సృష్టించా, కమిషన్లు దొబ్బి, ఫామ్ హౌస్లో పండుకొని ఇవన్నీ చేసినటువంటి దుర్మార్గులు, దుష్టులు రాళ్లతో కొట్టాలని రేవంత్ రెడ్డి చెప్పినప్పుడు రాళ్లతో కొట్టద్దు, కోర్టుకైనా రావాలి, కమిషన్ ముందుకైనా రావాలని చెప్పి మేము రాడు. ఎందుకు రాడంటే డబ్బుల అహంకారము, కొవ్వు, మదము ఎక్కింది. ఆయన ప్రతినిధిగా కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఆడికి అస్సలు బుద్ధి లేదు, ఏం మాట్లాడుతారో ఆడికే తెలియదు. కేటీఆర్, కేసీఆర్, హ్యాపీరావు వీళ్ళందరూ కూడా మోసపూరితంగా తప్పుడు మాటలు చెప్పుకుంటూ బతికేయాలని చూస్తున్నారు. కానీ ఆ విధంగా జరగదు. జరిగినట్లయితే ప్రజలందరూ కూడా మోసం జరిగినట్టే. Thank you. రేపు మళ్ళీ దీని గురించి వీడియో చేద్దాం. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you.